ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో పట్టణంలోని నేదురుమల్లి భవనంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా భారీ కేకును కట్ చేసి సంబరాలను వైసీపీ నాయకులు నిర్వహించుకున్నారు. వైసీపీ హయాంలోనే పేదలకు న్యాయం జరిగిందని జిల్లా కార్యదర్శి చిట్టేటి హరికృష్ణ అన్నారు. వైసీపీ పాలనలో జరిగిన అభివృద్ధి పనులు, సంక్షేమ పథకాలపై వైస్ చైర్మన్ బాలయ్య, కౌన్సిలర్లు ఆరి శంకరయ్య, కళ్యాణి, ఎంఏ నారాయణ, మాజీ ఏఎంసీ డైరెక్టర్ కామాక్షిలు పలు విషయాలను మాట్లాడారు.
ఈ
కార్యక్రమంలో వైసీపీ నాయకులు, నేదురుమల్లి అభిమానులు పుల్లి ప్రసాద్ రెడ్డి, దశరథ రామరెడ్డి, కల్లు సతీష్ కుమార్, తలపల్ల మల్లికార్జున్, బండి రమేష్ రెడ్డి, పద్మమ్మ, శ్రీనివాసులు రెడ్డి, పప్పు మోహన్ రెడ్డి, అమ్మపాలెం వెంకటేశ్వర్లు, కృష్ణయ్య, జగన్మోహన్ రెడ్డి, రాజారెడ్డి, యస్దాని, సురేష్ తదితరులు ఉన్నారు.
వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త పెద్దలు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా వారికి వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈ సందర్భంగా మీడియా ద్వారా ఒకటే తెలియజేసుకుంటున్నాం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన ఐదేళ్ల పాలనలో సంక్షేమ సారథిగా నిలబడి ప్రజల్ని అన్ని విధాలుగా వాళ్ళ యొక్క జీవితాల్లో వెలుగు నింపినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఐదు సంవత్సరాల పాలనలో నవరత్నాలు ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే హామీ ఇచ్చాడో ఆ హామీలు నెరవేర్చి ఈరోజు ప్రజల హృదయాల్లో గూడు కట్టుకున్నటువంటి మహానాయకుడు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి నాయకుడు పక్షాన్ని నిలబడి మేము ఈరోజు పోరాటం చేయడం మాకెంతో ఆనందంగా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఒకటే చెప్తున్నాం ఈ అధికార పార్టీకి, అయ్యా మీరు అధికారంలోకి వచ్చి ఈ రోజుకి ఆరు నెలలు సుమారు, ఈ ఆరు నెలల కాలంలో మీరు చేసిందంటూ ఏమీ లేదు, ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఈరోజు ఎక్కడ పట్టినా కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో దోపిడీ, ఇసుక మాఫియా, మద్యం మాఫియా ఇవన్నీ కూడా విచ్చలు విడిగా జరుగుతున్నాయి. ఒకటే చెప్తున్నాం, మీరు దయవుంచి మీకు ప్రజలిచ్చిన అధికారాన్ని ప్రజల కోసం ఉపయోగించండి దయవుంచి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే కక్ష సాధింపులు చర్యలు అనేది ప్రజాస్వామ్యంలో కరెక్ట్ కాదు. ఏదైనా ప్రజాక్షేత్రంలో మనం మాట్లాడుకోవాలా, తేల్చుకోవాలా. కాబట్టి మీరందరూ కూడా ఈ రోజు నుంచి మీకు తెలుగుదేశం పార్టీ నాయకులకు కావచ్చు, జనసేన నాయకులకు కావచ్చు, బీజేపీ నాయకులకు కావచ్చు, ఒకటే తెలియజేసుకుంటున్నాం. మనం మన మీద ప్రజలు గౌరవించి మనం ఏదో చేస్తామని చెప్పి మనకి అధికారం ఇచ్చినప్పుడు మనం అధికారాన్ని దుర్వినియోగం చేయకుండా ప్రజలు మేలు చేసే కార్యక్రమాలు చేయవలసిందిగా ఈ సందర్భంగా కోరుకుంటూ, మేము మా నాయకుడు ఆదేశించినట్టు పండగ పోయిన తర్వాత ప్రజాక్షేత్రంలో ప్రజా సమస్యల మీద పోరాడతాం. మీ యొక్క మీరు చెప్పిన ఏదైతే సూపర్ సిక్స్ పథకాలు ఉన్నాయో అవి నెరవేర్చేంత వరకు మేము ప్రజల పక్షాల నుండి పోరాటం చేస్తామని చెప్పి మా యొక్క మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి జన్మదిన సభ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, నేదురుమల్లి జనా నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు, పేదల పాలట పెన్నిది, ప్రజానాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు ఇక్కడ మనం ఆయనకి నిండు నూరేళ్లు భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ, ఆయన ఈ రాష్ట్రానికి ఎన్నో సంవత్సరాలు సేవ చేసి బడుగు బలహీన వర్గాలు కానీ అన్ని కులాల మతాలను కూడా ఎంతో మంచిగా చూస్తారని చూసినాడని కోరుతున్నాం. ఈరోజు ఆయన భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి సంక్షేమ పథకాలు ఆయన తీసుకొచ్చిన పథకాలని ఏ రాష్ట్రంలో కూడా ఎవరూ తీసుకురాలేదు. ఎంతో అనుభవించులని చెప్పుకుంటున్నారు. ఆ అనుభవించులు కూడా ఆయనకు వచ్చిన ఆలోచన, ఆయన ప్రజల పట్ల ఉన్న ఆయన మమేహము, రైతులకు సేవ, బడుగు బలహీన వర్గాలకి ఆయన సేవ చేసి పథకాలను తీసుకొచ్చి వాళ్ళ గుండెల్లో చిరస్థాయిగా నిలబడిన మహాపనుల గొప్ప మహోన్నతమైన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి కొనసాగితే అందులో రెండు సంవత్సరాలు కరోనా వచ్చి రాష్ట్రం కాదు దేశవ్యాప్తంగా కూడా అన్ని వనరులన్నీ కూలబడి ఎక్కడ ఆర్థిక పరిస్థితుల్లో రూపాయి ఆదాయం రాని పరిస్థితుల్లో కూడా ఆయన ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల్ని ఏ ఒక్క పథకాన్ని ఒక్క పథకాన్ని కూడా సరే ఒక్క డేట్ కూడా తప్పకుండా చెప్పిన డేట్లో ఆ కష్టకాలంలో కూడా ప్రజలకు సేవ చేసిన భాగ్యము, ప్రజలను కాపాడిన భాగ్యము ఆయనకే దక్కింది. ఇంకా కూడా ఆయన చేసిన పథకాలు రైతులకి పదమూడు వేల ఐదు వందల రూపాయలు రైతు పెట్టుబడి కింద ఇస్తానన్నాడు. అదేవిధంగా చదువుకొని పిల్లలకు కూడా ఆయన అనేక పథకాలు పెట్టి క్రమం తప్పకుండా అన్ని పథకాలను కూడా ప్రవేశపెట్టి ప్రజల గుండెల్లో నాటుకుపోయిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఒక్కరోజు కూడా సరే ఒక పథకానికి ఒక పేరు చెప్తాడు. పలానా పథకం రోజు పథకానికి పలానా రోజు అప్లికేషన్ చేసుకోండి అంటాడు. ఆ డేటుకి ఇంకా కాలేదని ఈ డేటుకి చేయలేకపోయినారు అని మళ్ళా పది రోజులు పొడిగిచ్చి అవన్నీ మళ్ళీ అప్లికేషన్ పెట్టుకోండి అని చెప్పి చెప్పే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇతర రాష్ట్రాల్లో కానీ మన రాష్ట్రంలో కానీ ఒక డేట్ ఏదైనా ఇస్తే ఆ డేట్కి అయిపోతే ఇంకా అక్కడికన్నీ మొత్తం వదిలేస్తారు. అట్లా కాకుండా ఈయన దేశంలో ఉండే పేద బడుగు బలహీన వర్గాలకు అందరికీ కూడా వారికి ఏ విధమైన వృత్తి ఉండాలో ఆ వృత్తి వాళ్ళకి సమూలమైన సహకారం అందించాడు. ఆయన అబద్ధాలు చెప్పదలుచుకొని ఉంటే మళ్ళీ కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆయన అబద్ధాలు వద్దన్నాడు. అబద్ధాలు మనకు వద్దు, మనం ఏదైతే చేస్తామో అదే చెప్తాం, ఏదైతే చేసినామో అదే ప్రజల్లో తీసుకుపోదామన్నాడు. ఈరోజు ఆయన పరిపాలన గురించి ఇతర రాష్ట్రాల్లో కూడా ఎంతో పేరు తెచ్చుకున్న గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన సేవలు ఆంధ్రప్రదేశ్కి ఎంతో అవసరం. ఈనాడు ప్రజలు ఏ విధమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడో, ఇచ్చిన వాగ్దానాల్ని మర్చిపోయి వేరే మార్గాల్లో డైవర్ట్ చేసే విధంగా ఈరోజు ప్రభుత్వం తయారైంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అట్ట కాదు, మాట చెప్పితే మాట తప్పడు, మడమ తిప్పడు అనేది ప్రజల్లో శాశ్వతంగా నిలుచుకుని నిలుచుకున్నాడు నాయకుడు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరగబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేయాలా, పేద ప్రజలకు ఆయన చేస్తున్న పథకాలని మనం కొనసాగాలా అని ప్రజలు ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది రావడమే తొందర. ముఖ్యమంత్రి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి అవుతాడు. ఈ రాష్ట్రానికి మళ్ళీ సస్యశ్యామలంగా రైతులకి పంటలకు ఏమేమి చేయాలో ఇస్తాడు, బడుగు బలహీన వర్గాలకి ఏ విధమైన పథకాలు వేస్తున్నాడో అవన్నీ మరి కొనసాగిస్తాడు. ఇంకా వాటికంటే అమోఘమైన పథకాలు తీసుకొచ్చి ప్రజల గుండెల్లో స్థిరస్థాయికి తెలిసిపోతాడు అనేది ఆయన ఆలోచనలో ఆయన మనసులో ఉండేది. కాబట్టి మనము అప్పుడు దాకా మన కార్యకర్తలు అందరం కూడా కష్టపడి ముక్తి కంఠంతో నిలబడి ప్రతి ఒక్కదాన్ని ఎదుర్కొని జగన్మోహన్ రెడ్డి గారికి మనం అండగా నిలబడాలా, వెంకటగిరిలో రామ్ కుమార్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలా. మనం గెలిపించుకున్నాడే ఈ నియోజకవర్గానికి రాజలక్ష్మ జనార్దన్ రెడ్డి గారు ఏ విధమైన అభివృద్ధి చేశారో అదే అభివృద్ధిని మళ్ళీ మళ్ళీ కావాలని మనం కోరుకోవాలంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ముఖ్యమంత్రి కావాలా, వెంకటగిరిలో రామ్ కుమార్ గారు ఎమ్మెల్యే కావాలా. అందాక మనం ప్రతి కార్యకర్త కష్టపడి నిస్వార్థంగా మనం సేవ చేసి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలా, వెంకటగిరి రామకుమార్ గారిని ఎమ్మెల్యే చేసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకందరికీ నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి యొక్క సూచనలతో ఈరోజు నేదురుమల్లి బంగ్లా వద్ద మన ప్రియతమ నేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు వైభవంగా జరిగాయి. పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఇక్కడికి ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఇక్కడ ప్రజలతో కొన్ని విషయాలు పంచుకోవాలి. భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు మన భారతదేశంలో ఉన్నటువంటి అనేక రాష్ట్రాలని ఎంతోమంది ముఖ్యమంత్రులుగా పరిపాలన చేశారు. కానీ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రాజశేఖర రెడ్డి గారి యొక్క తనయుడు పంతొమ్మిది వందల డెబ్బై రెండవ సంవత్సరము డిసెంబర్ ఇరవై ఒకటి తేదీన జన్మించారు. ఆయన తన తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా ఏ రోజు రాష్ట్ర సచివాలయానికి కూడా వెళ్ళే వ్యక్తి కాదు. తండ్రి చాటు బిడ్డగా వ్యాపారం చేసుకుంటూ ఉండేవాడు. అయితే అనూహ్య పరిణామాల వల్ల స్వర్గీయ శ్రీ రాజశేఖర రెడ్డి గారు మరణించిన తదనంతరం జరిగినటువంటి పరిణామాలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకే కాకుండా దేశం యావత్తు కూడా తెలుసు. ఎందుకంటే గోల్డెన్ స్పూన్తోనే పుట్టినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కొడుకులకు కానీ వారసులకు కానీ జరగనటువంటి అవమానాలు, బాధలు ఎన్నో ఎదుర్కొన్నాడు. ఆనాటి ఢిల్లీ పెద్దలను కూడా ఎదిరించాడు. తన తండ్రి యొక్క ఆశయాన్ని కొనసాగించాలని, అలాగే తన తండ్రి అకాల మరణం చెందిన తర్వాత ఎంతోమంది అభిమానులు గుండెలు ఆగిపోయి చనిపోతే వారందరినీ కూడా ఓదార్చడానికి ఆయన సంసిద్ధత తెలియజేస్తే ఆనాటి ఢిల్లీ పెద్దలు దాన్ని నిరాకరించడం జరిగింది. కానీ మాట తిప్పడు, మడమ తిప్పడు అన్నటువంటి సామెతను ఆయన గుర్తు చేస్తూ తనకి పదవులు కాదు, తన తండ్రి మీద ప్రేమతో ఎంతోమంది మరణించినటువంటి కుటుంబాలను ఆదుకోవాలనే ఉద్దేశంతో దృఢ సంకల్పంతో మొక్కవోని ధైర్యంతో ఒంటరిగా వెళ్ళి వారందరినీ కూడా పరామర్శించడం జరిగింది. ఈ క్రమంలో అప్పుడు ఉన్నటువంటి అనేక మంది అధికార పార్టీ పెద్దలందరూ కూడా, అంటే రాష్ట్ర స్థాయి నుంచి ఢిల్లీ స్థాయి దాకా ఏకమయ్యి అతన్ని అనేకమైనటువంటి కేసుల్లో ఇరికించి పద్దెనిమిది నెలలు జైల్లో బంధించారు, పదహారు నెలలు. అయితే అంత చిన్న వయసులోనే అంత మాజీ ముఖ్యమంత్రి తనయుడిగా ఉంటూ కూడా ఆ జైలు జీవితాన్ని కూడా, అవమానాల్ని, బాధల్ని కూడా ఒంటరిగా భరిస్తూ చిరునవ్వుతో బయటకు వచ్చిన తర్వాత ప్రజల్లోకి వెళ్ళి పాదయాత్ర చేసి ప్రజల యొక్క కష్ట సుఖాలు, వాళ్ళ యొక్క కష్టాలు నష్టాలు, వివిధ వర్గాలైనటువంటి ప్రజలు అందరూ ఎదుర్కొన్నటువంటి అనేక బాధల్ని స్వయంగా తెలుసుకున్నాడు. ఎందుకనంటే ఆయన పుట్టుకతోనే కోటీశ్వరుడు అయినా కూడా ప్రజల యొక్క కష్టాలు ఏ విధంగా ఉంటాయని చెప్పేసి ఆయన ప్రత్యక్షంగా తెలుసుకొని తర్వాత అధికారాన్ని చేపట్టిన వెంటనే నవరత్నాలు అనే పథకాలని ప్రజల్లోకి తీసుకెళ్ళాడు. ఆ యొక్క పథకాల యొక్క గొప్పతనం ఏంటంటే భారతదేశంలో వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఏ ముఖ్యమంత్రులు కూడా ప్రజలకి ఇంతలా మంచి చేసినటువంటి వ్యక్తులు బహుశా స్వాతంత్ర్య తదనంతరం ఎవరు కూడా లేరనేసి అతిశయోక్తి కాదు. అలాగే దురదృష్టమో ఏమో కానీ ఈయన అధికారంలో ఉన్న కొద్ది కాలానికే ప్రపంచవ్యాప్తంగా కరోనా మహమ్మారి వస్తే ఆ మహమ్మారిని ఎలా ఎదుర్కోవాలని చెప్పేసి ప్రపంచ నేతలందరూ కూడా తలలు పట్టుకున్న టైంలో కూడా మొక్కవోని ధైర్యంతో ఆయన సచివాలయ వ్యవస్థ ద్వారా, వాలంటీర్ల వ్యవస్థ ద్వారా, పార్టీ కార్యకర్తల ద్వారా ప్రజలకి ప్రత్యక్షంగా సేవ చేసే అవకాశాన్ని కల్పించాడు. అలాగే కరోనా వచ్చింది వెళ్ళింది అనేది కూడా ప్రజలకి తెలియనంత ఇదిగా వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితులు మెరుగుపరిచే విధంగా వాళ్ళకి నేరుగా వాళ్ళ యొక్క అవినీతికి తావు లేకుండా వివిధ పథకాల ద్వారా డబ్బుల్ని వాళ్ళ అకౌంట్లో జమ చేయడం జరిగింది. ఒక
వైఎస్ఆర్సీపీ అభిమానులకి జగనన్న పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి మా సోదరులందరికీ, కుటుంబ సభ్యులకి, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారములు. పత్రికా విలేకరులకు నమస్కారములు. జగనన్నకి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు. జగనన్న అంటే దేశం గర్విస్తుంది. ఈరోజు ఆయన వాలంటరీ వ్యవస్థ తీసుకొచ్చి ఎంతమందికో అవ్వాతాతలకి ఇంటింటికి పథకాలు, చిన్న బిడ్డ కాడి నుంచి పెద్ద బిడ్డ వరకు పథకాలు అందించాడు. ఈ పథకాలు ఇంతకుముందు ఏ గవర్నమెంట్ ఈ పథకాలు పెట్టలేదు. ఇన్ని పథకాలు పెట్టిన జగనన్నని రాష్ట్రమే కాదు దేశమే గర్విస్తుంది. ఈరోజు దేశవ్యాప్తంగా కూడా పొగుడుతున్నారు అన్నని. ఆ అన్నకి నిండు నూరేళ్లు జగనన్నకి ఆయుష్ ఇవ్వాలని కోరుకుంటూ పోలేరమ్మని సెలవు తీసుకుంటున్నాను.
ప్రజానాయకుడు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో చేసుకోవాలని పోలేరమ్మను కోరుకుంటున్నాను. అలాగే ఇప్పటి వరకు ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా మన జగనన్న పరిపాలన చేశాడు. ప్రతి పేదల్ని ఆదుకున్నాడు. ఇలాంటి వ్యక్తి మనకి ఎప్పుడూ తోడుండాలని మనందరం కోరుకుందాము. అలాగే ప్రతి నాయకుడు సేవకుల్లాగా పనిచేయాలని కోరుకున్న ఒకే ఒక నాయకుడు మన జగనన్న. అలాగే అది నాయకులే కాదు, అధికారులు కూడా ప్రజల చుట్టూ తిరగాలని, ప్రజల్ని ప్రభుత్వాన్ని ప్రజల చుట్టూ తిరిగి తిప్పిన ఏకైక నాయకుడు మన జగనన్న. ఇలాంటి జగనన్నకు మనం ఎప్పుడూ తోడుగా నిలబడాలని, ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని వంద సంవత్సరాలు జగనన్నకి ఆయుష్ ఇవ్వాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జగనన్న పుట్టినరోజుకి ఈడ వచ్చిన కార్యకర్తలకి, లీడర్లకి, అలాగే మన మీడియా మిత్రులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఒక చిన్న మాట ఏం చెప్పాలంటే, మన జగనన్న అబద్ధాలు చెప్పకుండా ఎదుటి పార్టీ ఎవరైతే అబద్ధాలు చెప్పి గెలిచారో, మా అన్నకి చెప్పడం అబద్ధం చెప్పడం రాదు, నిజమే చెప్తారు. కానీ ప్రజలు నమ్ ప్రజలు వాళ్ళని నమ్మి ఇట్లా చేసినందుకు చాలా బాధాకరంగా ఉంది. నెక్స్ట్ ఎవరైనా ఆలోచించాలా ప్రజలందరూ కూడా ఏమంటే, మన మన పా వైసీపీ పార్టీ ఏదైతే ఉందో నిజమే చెప్తుంది, చెప్పిందే చేస్తుంది, చేసిందే చెప్తుంది అనేది అందరూ నమ్మాలి. నమ్మి ప్రతి ఒక్కరూ ఈసారి మన జగనన్నకి సీఎంని చేసి గెలిపించాలని కోరుకుంటూ, మన జగనన్న వందేళ్ళు నూరేళ్ళు పాటు బాగా ఉండాలని కోరుకుంటూ, ఆరోగ్యంతో ఉండాలని కోరుకుంటూ సెలవు.
చెప్పండి.
ఇంతకుముందు జగనన్న గవర్నమెంట్లో ఏదో వాలంటరీ వ్యవస్థ కానీ సచివాలయ వ్యవస్థ కానీ అక్కడికక్కడే సర్టిఫికేట్లు కావచ్చు, ప్రతి ఒక్క విషయం కూడా అక్కడికక్కడ పరిష్కారం అయ్యేది. ఈరోజు ఏంటంటే ఇప్పుడు ఏంటంటే ఎంఆర్ ఆఫీస్ చుట్టూరు ఎంతో విధంగా తిరగాల్సి వస్తున్నది. కాబట్టి ప్రజలకు ఆ రోజుకి ఈ రోజుకి ఎంతో కష్టాలు పడుతున్నారు. ఆంధ్రప్రదేశ్లో పదహారు మంది ముఖ్యమంత్రులు ప పరిపాలించినారు. ఇన్ని పథకాలు పెట్టిన ముఖ్యమంత్రి ఏకైక ముఖ్యమంత్రి ఎవరంటే జగన్మోహన్ రెడ్డిను. అది గుర్తు పెట్టుకోవాలి. ప్రజలందరూ కూడా ఇప్పటికే మార్పు ఎంతో వరకు మార్పు వచ్చింది తెలుసుకుంటూ ఉన్నారు. కాబట్టి ఈ అవకాశం రేపు రెండు వేల ఇరవై ఏడులో కూడా మంచి అవకాశం వచ్చేదానికి ఎంతో కూడా ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు. ఆ రోజు ఆఫీస్ చుట్టూ ఇంటికే వ్యవస్థ వచ్చి వాలంటీర్ వ్యవస్థ ఇంటికి వచ్చి తెచ్చిచ్చేవాళ్ళు. ఈ రోజు ఏంటంటే వాళ్ళు తిరగాల్సి వస్తుంది. ఇప్పుడు తెలుస్తుంది, ఇప్పుడు మనిషి ఇప్పుడు తెలుస్తుంది ఎవరు మనిషిలు అనేది. కాబట్టి ఇవన్నీ తెలుసుకొని కూడా ప్రజలందరూ ఒక్కసారి మళ్ళా కూడా నెమరి నెమరేసుకోవాలని సభాముఖం అడుగుతూ కోరుకుంటున్నాను. అప్పుడు రేషన్ బియ్యం కూడా ఇంటింటికి వేసుకొని పోతున్నారు, ప్రజలకు ఎవరికి కూడా బాధ తెలియకుంటుంది. అదే ఈ రోజు వచ్చి కీలో వచ్చి రేషన్ షాప్ నిలబడుకుంటారు. అప్పటికి ఇప్పటికి ప్రజలు ఎంత బాధపడుతున్నారో ప్రజలకు తెలుసు. ఒకసారి తెలుసుకుని ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా అనేది ప్రజలే చెప్పాలి, కొద్ది రోజులకు వాళ్ళే చెప్తారు అనేది కూడా తెలుసుకుంటాము.